చుక్కలతో చెప్పాలని
ఏమని
ఇటు చూస్తే తప్పని,
ఎందుకని?
ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. చుక్కలతో చెప్పాలని
ఏమని
ఇటు చూస్తే తప్పని,
ఎందుకని?
ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. చెదిరే ముంగురులు కాటుకలు నుదురంతా పాకేటి కుంకుమలు. చెదిరే ముంగురులు కాటుకలు నుదురంతా పాకేటి కుంకుమలు.
సిగపాయల పువ్వులే సిగ్గుపడేను, సిగపాయల పువ్వులే సిగ్గుపడేను, చిగురాకుల గాలులే ఒదిగొదిగేను.
ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. చుక్కలతో చెప్పాలని
ఏమని
ఇటు చూస్తే తప్పని,
ఎందుకని?
ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని.
మనసులో ఊహ కనులు కనిపెట్టే వేళ, చెవిలో ఒక చిన్న కోర్కె చెప్పేసే వేళ, మనసులో ఊహ కనులు కనిపెట్టే వేళ, చెవిలో ఒక చిన్న కోర్కె చెప్పేసే వేళ
మిసిమి పెదవి మధువులు తొణికేనని మిసిమి పెదవి మధువులు తొణికేనని పసికట్టే తుమ్మెదలు ముసిరేనని ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని.
చుక్కలతో చెప్పాలని
ఏమని
ఇటు చూస్తే తప్పని
ఎందుకని.
ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని.
Thank you.
Thank you. మనకి ఈరోజు ఇక్కడ జమున గారు ఇచ్చేశారు. సత్యభామ అనగానే ఏదైనా బాగా డబ్బున్న పొగరగల అమ్మాయి అనగానే గుర్తొచ్చే మన క్యారెక్టర్ జమున గారే. సత్యభామ అనగానే మాకు ఎప్పుడు గుర్తొస్తారండి. Thank you, thank you so much. అలాగే శ్రీ కైకాల సత్యనారాయణ గారు, నమస్తే.